Hello అందరికీ, welcome to Jovi Talks. ఈ రోజే మా return journey India to Qatar. మేము ఇండియాకి సంక్రాంతి టైంలో వచ్చాం. తర్వాత ఇక్కడే క్రిష్కి అక్షరాభ్యాసం కూడా చేయించాం. మా వీసా అప్రూవ్ అవ్వడానికి కొన్ని వీక్స్ టైం పట్టింది. ఇండియాలో చేసిన వ్లాగ్స్ మిస్ అయిన వాళ్ళకి డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, చూసేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయ్యాం. మాతో ఎయిర్పోర్ట్కి పృథ్వీ వచ్చాడు, మా మరిది, రవి వాళ్ళ బ్రదర్. అన్నయ్య వాళ్ళు కూడా రావాల్సింది, బట్ కుదరలేదు. సో తనకి బాయ్ చెప్పేసి లోపలికి అయితే వెళ్తున్నాం. మాది ఎర్లీ మార్నింగ్ 6 o'clock flight. So మేము 3 o'clockకే వచ్చేసాం. చెక్ ఇన్, ఇమిగ్రేషన్ అన్నీ ఉంటాయని ఇక్కడ బోర్డులో డిస్ప్లే చేస్తారు. మన గేట్ నెంబర్ చెక్ చేసుకోవచ్చు. ట్రాలీస్ అన్నీ చెక్ ఇన్ చేసేసాం. క్యాబిన్ బ్యాగ్కి చాలా తక్కువ క్యారీ చేస్తాం, బేబీ ఉన్నాడు కాబట్టి. చెక్ ఇన్ అయ్యి లోపలికి వచ్చాం. ఇంకా క్రిష్ లేచిపోయాడు. ఎత్తుకున్నప్పుడు వాళ్ళకి కంఫర్ట్గా అనిపించదు కదా, ఎక్కువ టైం పడుకోలేడు. చెక్ ఇన్ అయ్యాక ఇమిగ్రేషన్కి వచ్చేసాం. ఇక్కడ మనం వీసా, పాస్పోర్ట్ చెక్ చేసి బోర్డింగ్ పాసెస్ ఇస్తారు. మేము వెళ్ళే టైంకి ఎక్కువగా ఎవరూ లేరు. మా ఇమిగ్రేషన్ అయితే ఫాస్ట్గా అయింది. బోర్డింగ్ పాసెస్ తీసుకొని ఇంకా లోపలికి వచ్చేసాం. బోర్డింగ్ గేట్స్కి వెళ్ళే ముందు ఇంకొక ఫైనల్ చెకింగ్ ఉంటుంది. ఇది క్యాబిన్ బ్యాగేజ్ చెకింగ్. ఇక్కడ మనం ట్రేలో వాచెస్ అవన్నీ రిమూవ్ చేయమంటారు కదా, ఇక్కడ నేను బేబీ కోసం క్యారీ చేయడానికి వేసుకునే బట్ బేబీ బెల్ట్ కూడా నన్ను రిమూవ్ చేయమన్నారు. మా చెకింగ్ కంప్లీట్ అయింది, లోపలికి వెళ్ళిపోతున్నాం. QATARకి ట్రావెల్ చేస్తున్నది గల్ఫ్ ఎయిర్వేస్లో. ఇది డైరెక్ట్ ఫ్లైట్ QATARకి కాదు, లేఓవర్ బహ్రెయిన్ 1 hour time ఉంటుంది. మేము ఇండియాకి వచ్చేటప్పుడు QATAR ఎయిర్వేస్లో వచ్చాం, లేఓవర్ అబుదాబి. బట్ ఇప్పుడు మేము బుక్ చేసుకునేటప్పుడు ఆ ఆప్షన్ లేదు Qatar Airways. Qatar to India vlog ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూసేయండి. బోర్డింగ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, వెయిట్ చేస్తున్నాం. 6 o'clockకి స్టార్ట్ అవుతుంది ఫ్లైట్. క్రిష్ మళ్ళీ ఇప్పుడు పడుకుంటాడా అని వెయిట్ చేస్తున్నాను. ఒక్కసారి డిస్టర్బ్ అయ్యాడంటే అంత ఈజీగా మళ్ళీ పడుకోడు. ఫ్లైట్ ఎక్కాక ట్రై చేయాలి. ఇప్పుడు QATAR journey మాకు ఇష్టమే, బట్ క్రిష్ కోసం ఆలోచిస్తే కొంచెం టఫ్ అనిపిస్తుంది. ఎందుకంటే మేము వెళ్తున్నది సమ్మర్ టైంలో. అక్కడ మే నుంచి ఫుల్ ఎండలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ ఊర్లోనే ఎండలకి తట్టుకోలేము, QATARలో ఎలా ఉంటుందో ఫస్ట్ టైం ఫేస్ చేయబోతున్నాం. అండ్ ఈవినింగ్ టైమ్స్లో బయటికి వెళ్ళటానికి కూడా అస్సలు కుదరదని చెప్పాడు రవి. ఇంకా బయటికి వెళ్ళాలి అంటే క్యాబ్ ఎక్కి ఇంకా దిగి మాల్స్లోకి వెళ్ళాలి అని ఆప్షన్ ఉంటుంది, బయట తిరిగే ఛాన్సే ఉండదని చెప్పాడు. ఇన్ కేస్ తిరగాలి అన్నా ఫుల్ వేడి గాలులు ఉంటాయన్నారు. కిట్తో అలా తిరగలేం కదా, కష్టం. సో అసలు QATAR వెళ్ళాక ఏం చేస్తాడో ఏంటో నాకైతే చాలా డౌట్ ఉంది. ఇంట్లో వాళ్ళకి కూడా సేమ్ డౌట్.
బోర్డింగ్ స్టార్ట్ అయింది, ఇంకా వచ్చేసాం. నేను ఫ్లైట్ 10 సీటింగ్ అనుకున్నాను, బట్ ఇది 6 సీటింగ్. ఇలా స్టార్టింగ్లో బిజినెస్ క్లాస్ ఉంటుంది. ఈ ఎర్లీ మార్నింగ్ 6 ఓ క్లాక్కి ఫ్లైట్ అవ్వటం వల్ల నైట్ అంతా నిద్ర లేదు మాకు. టేక్ ఆఫ్ అయ్యాక ఫుల్గా నిద్రపోవాలి, క్రిష్కి కూడా పడుకోబెట్టాలి. సమ్మర్ కాబట్టి 6 ఓ క్లాక్ అంటే లైటింగ్ ఆల్రెడీ వచ్చేసింది. సో మేమైతే కూర్చున్నాం. క్రిష్ ఇంకా పడుకునే మూడ్లో అస్సలు లేడు. క్రిష్కి ఇప్పుడు ప్రీ స్కూల్ జాయిన్ చేసే ఏజ్, బట్ QATARలో 3.5 ఇయర్స్ వరకు స్కూల్లో జాయిన్ చేసుకోరు. ఊర్లో అయితే ఈవినింగ్ కిడ్స్తో ఫుల్గా ఆడుకొని రోడ్ మీద ఎంజాయ్ చేసేవాడు. బట్ QATARలో ఓన్లీ నా ఫేస్, రవి ఫేస్ చూసి ఇంట్లో ఎలా ఉంటాడా అని చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ నాకు. ఫుల్గా పడుకున్నా ఇంకా ఫుడ్ ఓపెన్ చేసేసరికి చాలా లేట్ అయింది. ఆ నిద్రమత్తులో ఇంకా తినాలనిపించలేదు. ఒక పైనాపిల్ కేక్ అండ్ బన్ ఇచ్చారు, సో అవి తిన్నా. కొంచెం టైం అయ్యాక బహ్రెయిన్కి రీచ్ అయ్యాం. బహ్రెయిన్ ఎయిర్పోర్ట్లో ఇలా ఫ్లోర్ మీద కార్పెట్ ఉంటుంది. ఇలా కిడ్స్ ఎంత ఫాస్ట్గా రన్ చేసినా పడిపోరు, పడినా ఇన్ కేస్ దెబ్బలు తగలవు వాళ్ళకి. క్రిష్ వచ్చాక నేను ఏ విషయం చూసినా కిడ్స్కి రిలేటెడ్గానే ఆలోచిస్తున్నా. న్యూ మామ్స్ మీరు కూడా ఇంతేనా? ఇలా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆన్ the వేలో ప్లే జోన్ ఉంది, బట్ వెళ్ళటానికి అస్సలు టైం లేదు. బోర్డింగ్లో ఫైనల్ కాల్ మా నేమ్సే, మేము వచ్చేసరికి అంత లేట్ అయింది. అండ్ క్రిష్ కూడా లేచాడు. ఫస్ట్ ఫ్లైట్లో ఇచ్చిన స్నాక్స్ అవి ఇక్కడ తింటున్నాడు. వీళ్ళు కూడా ఒక స్నాక్స్ ఇచ్చారు, చిన్న బిస్కెట్స్లా ఉన్నాయి. అండ్ బహ్రెయిన్ నుంచి QATARకి జస్ట్ 40 మినిట్సే, ఎక్కువ టైం ఏం కాదు. జస్ట్ స్నాక్స్ తిని ఇలా ఉండేలోపు QATARకి రీచ్ అయిపోయాం. QATAR మేము 10 ఓ క్లాక్ రీచ్ అయ్యాం. అంటే ఇండియా టైంలో 12:30, ఇక్కడికి అక్కడికి 2.5 అవర్స్ టైం డిఫరెన్స్ ఉంటుంది. QATAR reach అయ్యాక ఇమిగ్రేషన్ ఉంటుంది. ఇమిగ్రేషన్ కంప్లీట్ అయ్యాక మన లగేజ్ ఏ గేట్లో వస్తుందో అక్కడికి వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి. QATARలో నా వీడియోస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే please do subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఎయిర్పోర్ట్ నుండి మేము ఉండే ఏరియాకి హాఫ్ అన్ అవర్ ఉంటుంది. ముందుగా క్యాబ్స్ బుక్ చేసుకోక్కర్లేదు, అక్కడే క్యాబ్ స్టార్ట్ అవుతాయి. సో మేమైతే ఇంటికి స్టార్ట్ అయ్యాం. హోప్ ఈ వీడియో మీరు ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.